12వ వార్డు సామూహిక మరుగుదొడ్ల సమస్యను 2 నెలలైనా పట్టించుకుని మున్సిపల్ అధికారులపై చర్యలు తీసుకోవాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. కర్నూలు నగరంలో ఓల్డ్ సిటీ 12 వార్డు వడ్డగేరి ప్రాంతంలో సామూహిక మరుగుదొడ్లు మహిళలకు పురుషులకు సంబంధించిన వాటిని 2 నెలలైనా క్లీన్ చేయడం లేదని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సామూహిక మరుగుదొడ్ల ముందు నిరసన వ్యక్తం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిపిఎం పార్టీ నాయకులు సిద్దయ్య అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ నాయకులు అబ్దుల్ దేశాయ్, షేక్ మూసా, చాంద్ బాషా మాట్లాడారు. 12వ వార్డు వడ్డేగిరి ప్రాంతంలో టీడీపీ ప్రభుత్వం అధికారం వచ్చినప్పుడు కర్నూలు మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యం వల్ల 2 నెలల నుండి సామూహిక మరుగుదొడ్ల మరమ్మతులు లేక శుభ్రం చేయక అలానే ఉన్నాయన్నారు. వడ్డేగేరులో అక్కడున్న మహిళలు దుర్వాసన భరించలేక మరుగుదొడ్లకు పోవడం చాలా కష్టంగా ఉందన్నారు. పేద ప్రజలు అక్కడ ఉన్న చాలా మంది ఇండ్లకు మరుగుదొడ్లు లేక ఇబ్బంది పడుతున్నారని, టీడీపీ ప్రభుత్వం అధికారం వచ్చినప్పుడు నుండి మున్సిపాలిటీలో ఉన్న సిబ్బందిని తొలగించిన కొత్త సిబ్బందిని నియమించలేక చాలా చోట్ల సామూహిక మరుగుదొడ్లు క్లీన్ చేయడంలో మనుషులు కేటాయించడం లేదన్నారు. సామూహిక మరుగుదొడ్లకు కరెంట్ వాటర్ క్లీన్ చేయడానికి మున్సిపాలిటీ నుంచి మనుషుల్ని కేటాయించాలని, లేని పక్షంలో వడ్డగేరి ప్రజలను సమీకరించి మున్సిపల్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వేణు, షమీం, బదురునిషా, జయమ్మ పాల్గొన్నారు.
క్లీన్ చేయాలి. వడ్డీలో ఉన్న మున్సిపాలిటీ లెట్రిన్లు వెంటనే, మహిళల లెట్రిన్లు వెంటనే, మహిళల లెట్రిన్లు వెంటనే, మహిళల లెట్రిన్లు వెంటనే, మహిళల లెట్రిన్లు వెంటనే. బాబు ఇట్లా నేను మాట్లాడు.
दुड्डिया को बहुत तकलीफ हो गई है हमारे को। दुड्डिया खोलने लगाना, दुड्डिया साफ करने लगाना, जमाने से है, हमें कहाँ जाना, खाना पानी नहीं हमें रुका लेने वास्ते। ये दुड्डिया का समस्या है, ये कैसा भी करके तुम्हें खुलाना। एक जने पकड़ा लेते नहीं, खाली वो डांगे को ताना मालूम, ये सब पकड़ा लेना नहीं मालूम क्या तुम्हारे सबको भी?
बोलो।
हमें भी इंसान है।
क्रांति को क्रांति।
हमारे घर में क्या, घर में काम आना है। बच्चे बड़े, बच्चे बड़े हमारे, बच्चे बड़े, हमें कहाँ जाना, किधर जाना, जमाने के है।
एक जने बात करो, फिर बात
आज नवे रहते तुम्हें दोडिया मन करना, दोडिया मन करके तुम्हें घर में बैठे तो हमें कहाँ बैठना? तुम्हारे घर में सहूलत है, हमारे को नहीं। हमारी भी देखना तकलीफ।
सही बात।
तुम्हें आगे वोट आऊँ, तुम्हारी तकलीफ बोलो, तुम्हें वो बोलो तो अब कहाँ जाको बैठे, तुम्हें नहीं पूछना हमारे को, ये पूछना सब भी।
వడ్డీ
ये वो डेरी के दोडिया तुम्हें खुलाना धुलाना, कभी खुले रहना, कभी कुफला नहीं डालना।
కార్పొరేటర్ క్రాంతి కుమార్ भी बोलने बोलो।
नल्ले बंद है तभी बकेट से लाके धो कर रख डाला, हमें घर से पानी ला ले।